మెదక్ జిల్లా చేగుంట మండలం కరీంనగర్ పాఠశాలలో సహజ బదిలీలో భాగంగా బదిలీపై వెళ్తున్న ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులను అలాగే నూతనంగా వచ్చిన ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులను నేడు పాఠశాలలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతి ప్రభుత్వ ఉద్యోగి తన సర్వీస్లో ఒక చోట నుండి మరొక చోటుకు బదిలీ కావడం సహజం, కానీ ఉపాధ్యాయ వృత్తిలో ఉపాధ్యాయుడు ప్రతి విద్యార్థులు మనసులో ఉంటారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సలోమి, మనసా, మమత, జగన్ లాల్, పెంటగౌడ్, కృష్ణమూర్తి, విజేందర్ రెడ్డి, వాణి, సంధ్య రాణి, సునీత మరియు విద్యార్థిని, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వీడ్కోలు అనేది ప్రతి ఉద్యోగి జీవితంలో అనివార్యమైన పరిస్థితి. కాకపోతే మేడం వాళ్ళిద్దరూ ప్రమోషన్ మీద వెళ్ళటం అనేది మాత్రం వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తున్నాను. మానస మేడము ఐపీఎస్ కంప్లీట్ అయినందువల్ల వేరే పాఠశాలకు వెళ్ళారు. మేడం అయితే మాకు ఒక టెక్నికల్ ఎక్స్పర్ట్ అని చెప్పుకోవాలి. ఏ చిన్న సహాయం కావాలన్నా ముందుండేది. చాలా friendly nature, always smiling face, అందరికీ నచ్చేది మేడము. సలోమి మేడం లేకపోతే మాకు సందడే లేదు. స్టాఫ్ రూమ్ అంతా నిశ్శబ్దంగా అయిపోయింది. ఒకరి ముఖాలు ఒకళ్ళు చూసుకున్నట్టు ఉన్నాము. మేడం ఉంటే ఎవరు డల్గా ఉన్నా ఏంది సంగతి అని పలకరిస్తూ ఉండేవాళ్ళు. మమతా మేడం కూడా ఎప్పుడు నవ్వుతూ ప్రశాంతంగా ఉండే వ్యక్తి. స్టేజ్ మీద మాట్లాడటం మొదలు పెడితే అలా.
యాక్చువల్గా ఎవరు వస్తారో అని బాధపడ్డాము. వాళ్ళు వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినాం తెలిసిన వాళ్ళు వచ్చినందుకు. ఇలా ఇక్కడ ఎలా అయితే మీరు పిల్లల్ని ఎంత సంస్కారవంతులుగా తీర్చిదిద్దిరో అట్లనే మీ ఎవ్రీ స్కూల్లో అలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నిజంగానే మాకు ఒక మంచి స్కూల్ అందించి వెళ్ళారు మీరు. ఎందుకంటే ఎక్కడైనా ఇంత ఒబీడియన్సీ ఉన్న పిల్లల్ని మేము చూడలేదు. యాక్చువల్గా పెద్ద స్కూళ్ళలో చేసేసి వచ్చినాము, ఈ పిల్లలు మాత్రం మంచి ఆనుముత్యాలు ఇచ్చారు. Thank you.
పత్రికా విలేకరులు, ఇంకా వీడ్కోలు పొందుతున్నటువంటి ఉపాధ్యాయులకి అందరికీ వీడ్కోలు శుభాకాంక్షలు. టచ్లో ఉండకపోయినప్పటికీ కూడా ఎన్నో సంవత్సరాలు అనుభవం కలిసి ఉన్నట్లుగా కలిసిపోయారు. చాలా క్లోజ్గా మూవ్ అయ్యారు. కానీ మంచి హ్యాండ్స్ని మేము అయితే మిస్ అవుతున్నాం.
సైలెన్స్ ఉండాలమ్మా, క్లాస్ కొట్టాలి.